మనోబలం కథ. రచన పల్లా దీపిక. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. రాయవరం అనే ఊర్లో దియా వాళ్ల కుటుంబం ఉంది. దియాకి ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. దియాకి చిన్నప్పటి నుంచి డ్రాయింగ్ అంటే ఇష్టం ఉండేది. అది గమనించిన వాళ్ళ నాన్న ఒక డ్రాయింగ్ స్కూల్లో జాయిన్ చేశాడు. దియా ప్రతిరోజు డ్రాయింగ్కి వాళ్ళ నాన్నతో వెళ్తూ వస్తూ ఉండేది. అప్పుడప్పుడు దియాని డ్రాయింగ్ స్కూల్ నుంచి తీసుకుని రావడానికి వాళ్ళ తమ్ముడు ఆర్యా కూడా వాళ్ళ నాన్నతో పాటు వెళ్ళేవాడు. అక్కడ డ్రాయింగ్తో పాటు కరాటే కూడా నేర్పిస్తున్నారు అని తెలిసిన ఆర్య, నేను కరాటేకి వెళ్తాను అని వాళ్ళ నాన్నతో చెప్పి అందులో జాయిన్ అయ్యాడు. అలా దియా డ్రాయింగ్కి, ఆర్య కరాటేకి వెళ్తూ వస్తూ ఉండేవారు. ఒక నెల తర్వాత ఎందుకనో దియా వాళ్ళ నాన్న డ్రాయింగ్ వద్దు అని దియాని కరాటేలో జాయిన్ చేశాడు. కరాటేలో జాయిన్ అయ్యాక అక్కడ వాళ్ళు ఇచ్చే ట్రైనింగ్కి కాళ్ళు నొస్తున్నాయి, దెబ్బలు తగులుతున్నాయి, నేను వెళ్ళను అని ప్రతిరోజు ఇంటికి వచ్చాక చెప్పేది. దానికి వాళ్ళ నాన్న, పర్వాలేదు, మెల్లగా అన్నీ నేర్చుకుంటావు, అమ్మాయిలంటే స్ట్రాంగ్గానే ఉండాలి అని చెప్పేవాడు. చేసేదేమీ లేక దియా ఇష్టం లేకుండానే కరాటేకి వెళ్ళేది. అక్కడ ప్రతి ఆదివారం ఫైట్స్ పెట్టేవారు. అప్పుడు దియాకి ఒక ఆలోచన వచ్చింది. అది ఏంటంటే, ఫైట్స్లో సరిగ్గా డిఫెండ్ చేసుకోకుండా దెబ్బలు తగిలించుకుంటే అలా అయినా వాళ్ళ నాన్న కరాటే మాన్పిస్తాడు అనుకుని దెబ్బలు తగిలించుకునేది. అయినా లాభం లేకుండా పోయింది. వాళ్ళ నాన్న కరాటే మాన్పించలేదు. అది అలా ఉండగా ఒకరోజు దియా వాళ్ళ అమ్మ షాప్కి వెళ్ళి కోడిగుడ్లు తీసుకునిరా అని దియాని షాప్కి పంపించింది. దియా గుడ్లు తీసుకుని షాప్ నుండి తిరిగి వస్తూ ఉండగా ముగ్గురు అబ్బాయిలు ఒక అమ్మాయిని ఏడిపించడం చూసింది. ఆ అమ్మాయి అరుస్తూ ఉన్న వాళ్ళు ఆ అమ్మాయి దగ్గరకు వెళ్తూ చేయి పట్టుకోవడం చూసి దియా అక్కడికి వెళ్ళి వాళ్ళని తిట్టింది. అయినా వాళ్ళు వెళ్ళకపోయేసరికి కోపం వచ్చి వాళ్ళని కొట్టడం మొదలుపెట్టింది. వాళ్ళని బాగా కొట్టి ఇక అమ్మాయిల్ని ఏడిపించకుండా బుద్ధి చెప్పింది. అక్కడి నుంచి ఇంటికి వెళ్ళింది. ఆ రోజు రాత్రి అంతా ఆలోచిస్తూనే ఉంది. అక్కడ ఉన్న అమ్మాయి ఎందుకని వారిని ఎదిరించలేకపోయింది, కొట్టలేకపోయింది, కానీ తాను మాత్రం వాళ్ళని ఎలా కొట్టింది అని. అప్పుడు తనకి అర్థమైంది ఏంటంటే, కరాటే నేర్చుకోవడం దీనికి కారణం, ఆత్మరక్షణ అమ్మాయిలకి చాలా ముఖ్యం అని. ఆ తర్వాత రోజు ఆదివారం. ఈసారి ఫైట్స్లో దెబ్బలు తినడం మానేసి డిఫెండ్ చేసుకుని అటాక్ చేయడం నేర్చుకుంది. ఆ రోజు నుంచి కరాటేకి ఇష్టంగా వెళ్ళడం మొదలుపెట్టింది. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.